ఇన్ని సంఘటనలు జరుగుతున్నా కూడా కనీసం మీకు మానవత్వం లేకుండా ఏంది డ్రైవింగ్ ఇది? రోజేమో మేము సోషల్ మీడియా కోసం మిమ్మల్ని చూసుకుంటే మేము ఇది చేస్తున్నాం. ఏదో కొత్త బ్రిడ్జి ఆటో స్టాండ్ దగ్గర కింద జరిగిన సంఘటన ఇది. ఒకసారి చూడండి. ఇది డ్రైవర్ల నిర్లక్ష్యం అనాలనా ఏమనాలి? ఏంది, ఎవరు ఈ బాధ్యులు దీనిలో మొత్తం? రోజుకు వందల ప్రాణాలు పోతున్నాయి, వేల ప్రాణాలు పోతున్నాయి, అయినా కొంచెం కూడా ఆలోచించరు వీళ్ళు. ఇదే ఏంది సంఘటన చూడండి ఒకసారి. ఒకవేళ ఎవరికైనా ఏమైనా ఏంటో లోపల తాండూరు బస్సు, ఇది కూడా తాండూరుకే మళ్ళీ సంబంధించి తాండూరు బస్సే.
అన్న కొంచెం సమయం లేట్ అయినా పర్వాలేదు, కానీ ఇలా ఇబ్బంది పడకండి అన్న. ఇబ్బంది పడి జనాలను అందరినీ భయాందోళనకు గురి చేయకండి. కొంచెం ఆలోచించండి, మన కోసమే కదా, ఒకసారి ఆలోచించండి. కాకపోతే ప్రమాదం ఏం జరగలేదు కాబట్టి సరిపోయింది. ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే అందరం బాధపడాల్సిన వాళ్ళమే. ఆలోచించండి అన్న. అక్కడ ఉన్న స్థానిక కొత్తపేట ఆటో స్టాండ్ కాలనీ వాళ్ళు కూడా అందరూ వచ్చి చాలామంది సహాయం చేశారు. మానవత్వం అంటే ఇలాగే ఉండాలి. ఏ ఆపద వచ్చినా అందరం ఇలాగే కలిసిమెలిసి చేస్తే ఎన్నో ఆపదలను కూడా మనం అరికట్టవచ్చు. వెంబడే పోలీసు వాళ్ళకి కాల్ చేయంగా.
Police emergency.
నమస్కారం మేడం, నా పేరు మనోహర్, సమాజ సేవక్ మేడం. అయితే మన కొత్త బ్రిడ్జి ఆటో స్టాండ్ కాడ మొత్తము ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది.
Okay, traffic.
బస్సులు రెండు ఇరుక్కున్నాయి. ఇప్పుడు క్లియరెన్స్ అయిపోయింది మేడం. అక్కడ ఉండి క్లియరెన్స్ చేపిస్తున్నాం. కాకపోతే కొద్దిగా మన వాళ్ళు అక్కడ ఎవరు లేరు, కొద్దిగా పంపించండి మేడం.
మనకే లేదు ఫస్ట్. మనం ఆలోచించి
మనోహరా సార్ మీ పేరు?
అవును మేడం, నా పేరు మనోహర్ మేడం.
కనీసం వాళ్ళు ఆలోచన చేయలేక ప్లేస్ ఎంత ఉంది, ఇది ఎంత జాగా ఉంది, ఎట్లా రావాలి, ఏం.
ట్రాఫిక్ జామ్ అయింది అక్కడ?
ట్రాఫిక్ చాలా కొన్ని తాండూరు బస్ ఇంకోటి అది క్లియర్ చేసినాము, అక్కడ దగ్గర ఉండి క్లియర్ చేసినాం.
ఓకే, మహబూబ్ నగర్ లోకలా?
కాకపోతే ఇంకా మహబూబ్నగర్ లోకలే మేడం, లోకలే మేడం.
ఓకే, ఇప్పుడు ఎక్కడికి రమ్మంటారు పోలీస్ వాళ్ళని?
మేడం మన కొత్త బ్రిడ్జి ఆటో స్టాండ్ ఉంది కదా మేడం, ఆటో స్టాండ్ చౌరస్తా నుంచి మొత్తం ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది.
ఓకే.
హలో
చెప్పండి, 2 పోలీస్ మేడం, చెప్పండి.
సార్, నమస్కారం సార్. నా పేరు మనోహర్, సమాజ సేవక్ సార్.
నమస్తే, చెప్పండి.
మన కొత్త బ్రిడ్జి ఆటో స్టాండ్ దగ్గర సార్ మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. బస్సులు రెండు కొద్ది నయం, ఏ మిస్టేక్ కాలేదు. బస్సులు మొత్తం ముందరికి తీసుకొచ్చి ట్రాఫిక్ క్లియర్ చేసినాం. ఒకసారి ఆడికి వెళ్ళండి సార్, అంతే sir. Okay, thank you sir.
okay.
ఎక్కడ ఏ ఆపద జరిగినా ఇలాగే స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. డ్రైవర్ అన్నలను కోపంలో మాట మాట అనాల్సి వచ్చింది. నేను అన్న మాటను వెనక్కి తీసుకుంటాను, క్షమాపణ కూడా కోరుతున్నాను. మీ మంచి కోసమే కోపమయ్యానన్న, దయచేసి క్షమించండి. ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.